ఇప్పుడు ఈ నదిలో స్నానం చేసి ఈ గుడికాడ శరణాలు చెప్పుకునేస్తాం. అదిగో ఆడ వస్తున్నట్టు ఒక స్వామి, అతను గురుస్వామి, మాకు గొంతు కూడా రాసుకోపోయింది అనమాట. పోదారండి స్నానానికి. సో చూసారు కదా, నీళ్ళు కూడా చాలా తేటంగా ఉన్నాయి స్వామి. అసలు మీరు అసలు చాలా చాలా తేటంగా ఉన్నాయి. ఇంకా నేనైతే స్నానానికి అటు సైడ్ వెళ్ళిపోతున్నాను. ఇదిగో చూడండి ఇక్కడ స్వాములంతా స్నానం అయిపోయిన వాళ్ళు అయితే గుడి దగ్గరికి వెళ్ళి శరణాలు అయితే చెప్పేసుకుంటున్నారు. అది దుర్గమ్మ గుడి అనమాట. అలా ఇంకా స్నానం చేసి ఈ 41 రోజు ఏదైతే ఉందో స్వామి, అసలు ఈ 41 రోజంతా ఏ ఊరు స్వాములైనా అందరూ ఒకటే, అందరూ ఆప్యాయంగా పలకరించుకుంటాం, అందరూ ఆప్యాయంగా కలిసి ఉంటాం, అందరూ కలిసి బొట్లు పెట్టుకోవడం, ఇలా చేసుకోవడం, శరణాలు చెప్పుకోవడం, ఆ ఊరు ఈ ఊరు అని లేదు, విభేదం అలాంటి విభేదాలు ఏమీ ఉండవు. అందరూ ఒకటే, అందరూ స్వాములు అయ్యప్ప. అలా కన్యస్వామి దగ్గర నుంచి గురుస్వామి వరకు అందరూ మాకు ఆ సాక్షాత్ అయ్యప్ప స్వామితోనే సమానం. మాకే కాదు, మా నాయుడుపేట వాళ్ళ స్వాములకే కాదు, ప్రతి ఒక్క స్వామికి, ప్రతి ఒక్క ఊరి స్వామికి కూడా సాక్షాత్తు అందరూ కూడా ప్రతి ఒక్క మాల ధరించిన ప్రతి ఒక్క స్వామి కూడా అయ్యప్ప స్వామితోనే సమానంగా చూస్తాం. కాబట్టి అలా మేమంతా కలిసి నాయుడుపేట స్వాములు అంతా కలిసి మా ఊరు స్వాముల వరకు హ్యాపీగా అందరం కలిసి వాళ్ళు వీళ్ళని లేకుండా ఇందాక చెప్పినట్టుగా అందరం ఇదిగో చూడండి ఈ విధంగా హ్యాపీగా స్నానం చేసుకుంటాం. అందరం కలిసి శరణాలు చెప్పుకుంటాం. అందరం కలిసి ఒక పూజకి వెళ్ళినప్పుడు భజనలని అదని ఇదని పాడుకుంటూ అసలు ఎంత బాగా చేస్తూ ఉంటే అంత బాగా చేస్తారు మా నాయుడుపేటలు. అబ్బా అసలు ఇంకా దాని గురించి చెప్పలేదు. ఇంకోటి ఏంటంటే ఒక పూజ ఉన్నప్పుడైనా సరే ఆ స్వామి పలానా దగ్గర మా ఇంటి దగ్గర పూజ ఉంది స్వామి, మా ఇంటి దగ్గర పూజ ఉందని ఎటువంటి మొహమాటం లేకుండా చెప్తారు. అదేవిధంగా ఎటువంటి మొహమాటం లేకుండా మనం పోవాలి. ఎందుకంటే ఆ పూజకి సాక్షాత్తు ఆ అయ్యప్ప స్వామి పిలిచినట్టు లెక్క కాబట్టి ఆ స్వామి ఖచ్చితంగా వస్తాం స్వామి అనాలే తప్ప, లేదు మనకు కుదరనప్పుడు తప్ప స్వామి నేను రాలేను అనకుండా వస్తాననాలి. మనం కుదరనప్పుడు ఇంకా మనం అయ్యప్ప స్వామికి క్షమాపణ చెప్పుకొని, స్వామి నేను రాలేకపోతున్నాను, నాకు కొద్దిగా పనుండ ఇంకా చెప్పుకొని స్వామి క్షమాపణ చెప్పుకొని స్వామి శరణం అనుకొని ఇంకా మన పని మనం చేసుకోవాలి. లేదు మనకు ఎటువంటి పని లేకపోయినా కూడా మనం పోకుండా ఉండడం అయితే కరెక్ట్ కాదు. ఈ 41 రోజు దీక్షలో మనం నేర్చుకోవాల్సినన్ని ఆ పూజలను నేర్పిస్తారు. మనం ఎలా ఉండాలి, ఎలా పాట పాడాలి, ఒకవేళ మీరు పాడాలనుకుంటే ఎట్లా పాట పాడాలి, భక్తిలో ఎలా లీనం అవ్వాలి, అయ్యప్ప స్వామి అంటే ఎవరు, అవన్నీ కూడా చాలా గురుస్వాములు అయితే మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు అంత నీట్గా. అలా ఈ 41 రోజు దీక్ష అయితే చాలా చాలా బాగా కొనసాగుతుంది. అసలు ఏ ఊర్లో అయినా కూడా అట్లా ఇంకా చేసుకుంటూ వెళ్ళడం. ఈ 41 రోజు దీక్షలో ఎటువంటి స్వామికి కూడా ఏ ఆపద ఎటువంటి అడ్డంకులు రాకుండా ఆ హరిహరసుతుడు అయ్యప్ప స్వామి మన తోడు నీడై ఉండాలనేసి నేను అనుకుంటున్నాను. అలా మా స్నానం అయితే చూడండి, మేము ఎంత చక్కగా చేస్తున్నాం. అందరూ నేను చెప్పినట్టుగా అందరూ కలిసి చేసుకోవడమే. ఇంకా అలా చేసుకొని ఇంకా శరణాలు చెప్పుకుంటున్నాం. శరణాలు చెప్పుకునే దానికి ఇదే మనం అయితే ఇప్పుడు వెళ్ళిపోదాం. సో అలా మొత్తానికి నా స్నానం అయితే అయిపోయింది ఈరోజు. ఇంకోటి ఏంటంటే ఇదిగో మా స్వామి అడుగు అక్కడెక్కడో ఉంటాడు, ఏదో అరుస్తూ ఉంటాడు, కానీ కానీ అంటాడు.
అవి చూపించకూడదు.
ఈరోజు అతనిదే లేట్ అయిపోయింది. ఈరోజు ప్రతిసారి నన్ను తొందర పెడుతుంటాడు, కానీ చాలా మంచోడు పాపం. నన్ను ఆటోలో తీసుకొచ్చి ఇక్కడికి తీసుకొచ్చి ఏదైనా చేసి చెప్పుకోవాలి. ఇద్దరమే కలిసి వస్తాం, మేమిద్దరమే ఇక్కడికి వచ్చి స్నానం చేసి ఒకటిగా వెళ్తాం. పాపం 5, 5:30 అయిందంటే మా హేమంత్ స్వామి ఇదిగోండి ఇదిగోండి దూకుంటున్నాడు.
మొత్తానికి నేను హేమంత్ స్వామి అయితే రెడీ అయిపోయాం. అంటే బొట్లు గిట్ల అన్నీ పెట్టేసుకున్నాం. ఫోన్ కొడతాడు, ఎక్కడున్నావు ఇంకా రాలేదు ఏందని.
అంటే 5, 5:30 అయిందంటే మా స్వామి ఫోన్ కొడతాడు, ఎక్కడున్నావు స్వామి స్నానానికి వెళ్ళాలని చెప్పి. ప్రతిరోజు ఇద్దరమే వస్తాం, మేమిద్దరం వచ్చి అలా అందరితో కలిసి శరణాలు చెప్పుకొని వెళ్ళిపోతాం. ముఖ్యంగా ఏంటంటే ఈ దుర్గమ్మ గుడి ఏదైతే ఉందో నాయుడుపేటలో తిమ్మాజికంటి రూట్లో, ఇక్కడైతే ఇప్పుడు చూస్తున్నారు కదా, అయ్యప్ప స్వామి విగ్రహం అయితే మా కోసం ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఈ గుడి ట్రస్ట్ మెంబర్సు అలాగే కమిటీ సభ్యులకైతే ఖచ్చితంగా ఉండాలనేసి నేను కోరుకుంటున్నాను. స్వామి ఆశీస్సులు, ఆ హరిహర సుతుడు ఆశీస్సులు అసలు ఎంత బాగా చేస్తారంటే ఇక్కడ వాళ్ళు కమిటీ సభ్యులంతా కలిసి అంత బాగా చేస్తారు అసలు. అలాగే ఈ కార్తీక మాసం సందర్భంగా ఈ గుడిలో అయితే ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. అంటే శివుడికి సంబంధించిన ఏ అయితే అవతారాలు ఉన్నాయో ఆ అవతారాలన్నీ ఇక్కడ ప్రదర్శిస్తారు. పూజలు కూడా అంత బాగా చేస్తారు. అలాగే ఇక్కడ ప్రతిసారి కూడా ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి ఇక్కడ నాయుడుపేటలో అయితే దుర్గమ్మ గుడి తిమ్మేసి చెప్పాను కదా. ఇంకోటి ఏంటంటే రేపు అరుణాచల లింగేశ్వరం అంట ఆ ప్రతిరూపాన్ని అయితే మనకు చూపిస్తారు. అలా అన్ని క్షేత్రాలకు సంబంధించిన ప్రతిరూపాలు అయితే ఇక్కడ శివుడికి అయితే అలంకరించి బాగా దానికి సంబంధించిన ఒక అవతారాలతో ఇక్కడ చూపిస్తారు, ప్రదర్శిస్తారు. చాలా అంగరంగ వైభవంగా ఉంటాయి అవి కూడా, చాలా భలే చేస్తారు అసలు. మీరు ఎప్పుడన్నా విజిట్ చేసే పని అయితే నాయుడుపేటలో తిమ్మేసి కండ్రిగ రూట్లోనే ఉంటుంది, అంటే మేనకూరుకి వెళ్ళే రూట్లోనే ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. మనం అయితే ఇప్పుడు వెళ్ళి శరణాలు అయితే చెప్పేసుకుందాం, ఒకసారి మీరు కూడా వినండి.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
ఓం స్వామియే
శరణమయ్యప్ప.
భవానీ కుమార స్వామియే పదినెట్టాంబడియే కర్పూరాభిషేక ప్రియనే భూతాలంకార ప్రియనే ఓం అనిరుద్ధనాన చిత్తనయనయ్యప్ప.
శరణమయ్యప్ప. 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 ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం హరనాథం చిత్తనయనయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
కర్పూరం ఏదా? కర్పూరం ఎత్తుకోండి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
లైన్ గా నిలబడు, నిలబడండి స్వామి. ఓకేనా? అబ్బాయి స్వామి, నువ్వు ఒక్కరంత ఆడ కూర్చోండి స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం స్వామి, ఓం స్వామి, ఓం స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
ఓం శ్రీ స్వామియే సుతనే బాంధవనే రక్షకనే నారాయణ కూడా బ్రహ్మాండ నాయకనే రాజ ప్రభువే జ్యోతి ప్రియుడే జ్యోతియే శ్రీ స్వామియే ఓం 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 శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
ఓం స్వామియే, ఓం స్వామియే, ఓం స్వామియే.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
ఓం స్వామి, ఓం స్వామి, ఓం స్వామి.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
స్వామి జ్యోతి ప్రభువే.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి.
టచ్ చేయి, దాన్ని టచ్ చేయి, ఊరికి టచ్ చేయి అంతే. సో చూశారు కదా స్వామి, ఇప్పుడైతే మేమందరం శరణాలు చెప్పుకుంటున్నాం. అలా చెప్పుకొని అయిపోయిన తర్వాత మొత్తం పూజ అంతా ముగించుకొని ఆంజనేయ స్వామి దగ్గర శరణాలు చెప్పుకొని, అలా ఇక్కడ దేవతా ప్రతిమలు ఏవైతే ఉన్నాయో అక్కడంతా శరణాలు చెప్పుకొని అందరం కలిసి కొంచెంసేపు కూర్చొని గుడిలో దేవుణ్ణి స్మరించుకొని దాని తర్వాత మా పూజ ముగించుకుంటాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. సో అలా ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే స్వాములందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా సబ్స్క్రైబర్స్ కూడా చాలా పెరగాలని, ఇలాంటి వీడియోలు మరిన్ని రావాలని నేను కోరుకుంటున్నాను.